Hello hi welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally మంచు టౌన్ వేదికగా manchu family రగడ మళ్ళీ మొదలైంది. సినిమా రీ రిలీజ్ అయింది. ఎస్, బొమ్మ మళ్ళీ పడింది. manchu family తగాదా మళ్ళీ రచ్చకెక్కింది. manchu manoj నార్సింగి పోలీసులో ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత మంచు టౌన్కు రావడం తర్వాత నేపథ్యంలో వివాదం మళ్ళీ రాజుకుంది. తాను ఇంట్లో లేనప్పుడు తన కూతురు బర్త్డే కోసం తాను రాజస్థాన్కు వెళ్ళిన సందర్భంగా తన ఇంట్లోకి చొరబడి manchu vishnu అతని మనుషులు తన కార్లు ఎత్తుకుపోయారంటూ manchu manoj నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా జల్పల్లిలోని మంచు టౌన్లో కూడా విధ్వంసం జరిగినట్టు ఆయన ఫిర్యాదు చేశాడు. అది ఓకే. ఆ తర్వాత తాజాగా manchu manoj జల్పల్లికి వచ్చి మంచు టౌన్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు ప్రయత్నించాడు. పోలీసులు అతన్ని ఆపేశారు. వివాదం కోర్టులో ఉన్నందున ఈ ఇంట్లోకి ఎవరూ ప్రవేశించరాదంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ manchu manoj తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. తన ఇల్లు మంచు టౌన్లో విధ్వంసం జరిగింది. రౌడీలు ఇంట్లో తిష్ట వేశారు. లోపల సామానంతా పగలగొట్టారు. పూల కుండీలు పగలగొట్టారు. అంతా విధ్వంసం చేశారు. వాళ్ల మీద చర్య తీసుకోకుండా నా ఇంట్లో నన్ను వెళ్లకుండా ఆపుతున్నారేంటంటూ manchu manoj పోలీసులపై ఫైర్ అయ్యారు.
You sir. తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా? నేను రమ్మంటున్నాను ప్రెస్ని, నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతా అంటున్నాను, ఎందుకు ప్రెస్ని రానిట్లేదు? నేను ఒకటే అడిగాను సార్, హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి, మీకు కూడా షేర్ చేశాను సార్, మీకు వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను, లోవర్ కోర్టుది చీటింగ్ చేశారు, కమిషనర్ గారు బాండు, ఇవి మూడు ఉన్నాయి, ఇవి చెల్లవంటాడు. పోనీ రాసి ఉండంటే మీరు రాయకూడదు అంటారు, పోనీ ప్రెస్కి చెప్పమంటే మేము చెప్పమంటారు. సరే, ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేదానికి మీకు ఆర్డర్ కావాలంటాడు, మీరు ఇంటికి వెళ్ళేదానికి మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అంటే, లేదు లేదు మీ నాన్న చెప్పాలి మాకు అన్నారు. సార్ అది కోర్టులో ఉంది సార్, మీరు ఎందుకు మా నాన్న మాట వింటున్నారు, మీరు కోర్టు మాట వినాలి కదా సార్ ఏసీపీ గారు అంటున్నాను. లేదు లేదు సీఏ గారు ఏసీపీ గారు లేదు లేరు mohanbabu గారు చెప్పాలి అంటున్నారు.
manchu manoj తన కూతురు బర్త్డే కోసం రాజస్థాన్కు వెళ్లిన నేపథ్యంలో ఈ తాజా వివాదం రాజుకుంది. హైదరాబాద్లో ఉన్న manchu manoj ఇంట్లోంచి విలువైన కార్లు, ఇతర సామాన్లు manchu vishnu మనుషులు ఎత్తుకెళ్లారని manchu vishnu స్వయంగా దీనికి ప్రేరేపించాడంటూ manchu manoj నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా జల్పల్లిలో కూడా ఇదే జరిగిందంటూ ఆయన జల్పల్లికి వచ్చేశారు. అయితే జల్పల్లిలోని మంచు టౌన్పై పోలీసుల పహారా కొనసాగుతోంది.
పోలీసులు మంచు టౌన్కు రాకుండా, మంచు టౌన్లోకి ఎంట్రీ కాకుండా మంచు మనోజ్ను ఆపేశారు. దీంతో అక్కడ చిన్న గలాబా జరిగింది. తన ఇంట్లోకి తాను వెళ్లి తీరుతానంటూ manchu manoj పట్టుబట్టారు. కానీ పోలీసులు ససేమిరా వినలేదు. దీంతో manchu manoj అక్కడే బైఠాయింపు జరిపాడు. తనను అక్రమంగా ఆపుతున్నారని, చట్టానికి విరుద్ధంగా తానేమీ వ్యవహరించట్లేదని, నన్ను ఎందుకు వెళ్ళనీయట్లేదని, నా ఇంట్లోకి నేను వెళ్ళడానికి ఎవరి పర్మిషన్ తీసుకోవాలంటూ manchu manoj ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే మంచు టౌన్లో mohanbabu family మనుషులు ఎవరూ లేరు. అక్కడ పనిచేసే సిబ్బంది మాత్రమే ఉన్నారు. కానీ లోపల రౌడీలు, గుండాలు ఉన్నారంటూ manchu manoj వాదన. మరోవైపు నార్సింగి పోలీసుల దర్యాప్తు, ఇప్పుడు పహాడీ షరీఫ్ పోలీసుల అడ్డగింత. దీంతో ఈ వివాదం మళ్లీ రాజుకుందనే చెప్పాలి.